టీడీపీ పార్టీ అంటేనే రౌడీల పార్టీ అని మనందరికీ తెలుసు, వెన్నుపోటు పార్టీ అని కూడా ఎన్టీ రామారావు దగ్గర నుంచి లాక్కున్న పార్టీ చంద్రబాబు నాయుడు. ఎవరైతే టీడీపీలో ఉండి బీజేపీకి వెళ్ళారో ఇప్పుడు అదే బీజేపీకి కూడా పాకినట్లుంది ఈ రౌడీయిజం అనేది. ఎందుకంటే ఇది బీజేపీ ముందు నుంచి ఎక్కడ ఇలాంటి రౌడీ అంటే టీడీపీ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు అక్కడ బీజేపీ పార్టీకి కూడా చెడ్డ పేరు తీసుకొని వస్తున్నారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు ఎంతో బీజేపీకి అంటే బీజేపీకి ఎంతో దగ్గరైన ఆదాని సంస్థపై ఆదాని సంస్థ పై దాడి జరిగినట్టు తెలుస్తుంది. జమ్మలమడుగులో ఎమ్మెల్యే అనుచరులంతా వెళ్ళి అక్కడ వెహికల్స్ కానీ అక్కడ సిబ్బంది ఆఫీస్ని కూడా అద్దాలు పగలగొట్టేసి మొత్తం రౌడీయిజం చేసి అక్కడంతా దౌర్జన్యం చేసినట్టుంది వాళ్ళ సిబ్బందిపై. పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణం అడ్డగింత అనేది ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా పనులు చేపట్టారని దౌర్జన్యం, కంపెనీ కంపెనీ క్యాంపుపై రాళ్ల దాడి, యంత్రాల యంత్రాలని ధ్వంసము, తర్వాత హైడ్రాలిక్ పవర్ ప్లాంట్ వద్ద మోహరించినారు Adinarayana Reddy M L A, B J P M L A Adinarayana అనుచరులు. దీనికి ఇక్కడ ఈనాడులోనే ఈ పచ్చ మీడియా పచ్చ పత్రికలోనే వచ్చింది. ఈనాడులోనే కడప అంటే కడప సంబ కడప జిల్లాకు సంబంధించి జమ్మలమడుగు నియోజకవర్గంలోని కొండాపూర్ రాగిగుంట గ్రామం వద్ద పంప్ స్టోరేజీ విద్యుత్ ప్లాంట్ నిర్మాణ పనులు చేస్తున్న అదానీ సంస్థ సిబ్బందిపై స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులనే చెప్పాలి, వీళ్ళు అనుచరులు కూడా కాదు, కుటుంబ సభ్యులు చాలామందిని అంటే రాళ్ల దాడికి అందరినీ తీసుకెళ్ళి అక్కడ అనుచరులందరినీ తీసుకెళ్ళి కుటుంబ సభ్యులు రాళ్ల దాడికి తెగబడ్డారు. కంపెనీ కార్యాలయం పైన రాళ్ల దాడి దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. అక్కడున్న వాహనాలు యంత్రాలు అన్నీ ధ్వంసం చేశారు. స్థానిక ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా పనులు ఎలా చేపడతారంటూ ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు ఆదాని సంస్థ యాజమాన్యంపై ఫైర్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు శివనారాయణ రెడ్డి, రా రాజేష్ రెడ్డిలు తమ అనుచరులతో కలిసి మంగళవారం సాయంత్రం నిన్న సాయంత్రం దౌర్జన్యానికి పాల్పడినట్టు తెలుస్తుంది. అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ ఘటనపై ఆ సంస్థ ప్రతినిధులు మంగళవారం రాత్రి రాళ్ల ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. కేసు నమోదు చే చేసుకున్నట్టు ఎస్ఐ ఋషికేశ్వర్ రెడ్డి కూడా తెలిపారు. రాగిగుంట వద్ద నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో పంప్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణాన్ని ఆదాని సంస్థ నిర్మి ప్రారంభించింది. క్యాంపు ఏర్పాటు చేసుకుని యంత్రాలతో నేల చదును పనులు చేపట్టింది. దీంతో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైన ఎమ్మెల్యే ఆదినారాయణ కుటుంబ సభ్యులైన శివనారాయణ రెడ్డి, రాజేష్ రాజేష్ రెడ్లు తమ అనుచరులు వెంట పెట్టుకొని వాహనాల్లో ప్ర పని ప్రదేశానికి వచ్చి అక్కడ అదానీ సంస్థ ప్రతినిధులతో వాగ్దానానికి దిగారు. కాసేపటికి రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత సంస్థ ప్రతినిధులతో చర్చించారు. డబ్బుల కోసమే ఈ దాడికి పాల్పడ్డారన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఆ వాటా ఇవ్వాలి ఎమ్మెల్యేకి అని బీజేపీ శ్రేణుల దాడిలో పగిలిన అద్దాల అదానీ సంస్థ సిబ్బంది క్యాంపు అద్దాలన్నీ కూడా మీడియాకు విడుదల చేశారు వాళ్ళు. అంతేకాకుండా పోలీసులకు కూడా కంప్లైంట్ చేశారు. ఈ దీనిపైన చంద్రబాబు నాయుడు కూడా కంప్లైంట్ చేసినట్టుంది. చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయ్యారు అని తెలుస్తుంది. మరి తెలియదు ఇంతవరకు, ఎందుకంటే అది బీజేపీ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే అయినా ఆయన టీడీపీ సంబంధించినదే. కానీ దీనికి మరి కేంద్రంలో బీజేపీ వాళ్ళు, ఎందుకంటే ఆదాని అంటే వాళ్ళకి బీజేపీకి చాలా దగ్గరైన దగ్గరైన వ్యక్తి, దగ్గరగా ఉండే వ్యక్తి. మరి అలాంటి సంస్థని ఇలా చేస్తే మరి మిగతా ఇప్పుడే ఇంత రౌడీయిజం చేస్తే కూటమి ప్రభుత్వం ఇంకా రాబోయే ఏవైనా సంస్థలు రావాలంటే ఎలా వస్తాయి, భయపడే పరిస్థితిని తీసుకొస్తున్నారు ఏపీలో వీళ్ళంతా. సో బీజేపీ ఆదినా ఎమ్మెల్యే ఆదినారాయణ వ్యవహారం గురించి తెలుసు చంద్రబాబు నాయుడు తీవ్రంగా ఆగ్రహించినారు అని ఈనాడు రాసుకొచ్చింది. మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. ఎమ్మెల్యే అనుచరులు ముఖ్య కుటుంబీకులు నియోజకవర్గ పరిధిలోని పరిశ్రమలను బెదిరిస్తున్నారని, డబ్బుల కోసం వేధిస్తున్నారని ఫిర్యాదులు అందడంతో రెండు రోజుల క్రిందట ఆయ ఆయన్ను సీఎంఓకి కూడా పిలిపించినట్టు తెలుస్తుంది. ఆదాయాన్ని వైకాపా పాలన వల్ల అంటే ఇంకా ఏది జరిగినా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారి మీదకి తోస్తారనేది అందరికీ తెలుసు. సో మళ్ళీ దీనికైతే ఆదినారాయణ రెడ్డి కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. మేము ఉద్యోగాలు అడిగేందుకే మానేసి, ఉద్యోగాలు అడగడానికి వెళితే అక్కడ అక్కడ ఎవరైతే హెచ్ఆర్ ఉంటారో అక్కడ ఉండే సిబ్బందిని ఎవరినో ఒకరినో ఇద్దరినో ఎమ్మెల్యే ఆఫీస్కి పిలిపించుకొని మాట్లాడడము అది పద్ధతి అయిన పద్ధతి. అంతేగాని ఇలా వే ఇలా వందల మందిని తీసుకెళ్ళి అక్కడ ధర్నాలు చేయడము, అక్కడ వాళ్ళ సిబ్బందిని కొట్టడము, సిబ్బందిని అక్కడ అన్ని యంత్రాలన్నీ అద్దాలు పగలగొట్టి యంత్రాలన్నీ ధ్వంసం చేయడం అనేది ఇది ఉద్యోగాలు అడగడం కిందికి వస్తుందా అంటే ఇది చెప్పడానికి కూడా ఒక నవ్వుతారనే కూడా ఇది లేకోకుండా సిగ్గు లేకోకుండా ఇలాంటి అబద్ధాలు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మా ప్రాంతంలో పరిశ్రమలు పెడుతున్నారు తెలిసి స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వాలని, తమ వాహనాలకు తమ వాహనాలను అద్దెకు తీసుకోవాలని మేము అడగడానికే అక్కడికి వెళ్ళారు. మేము డబ్బు వసూలు చేయడానికి, డబ్బులు వసూలు చేయడానికి కాదు అని కూడా ఎమ్మెల్యే అయితే ఏదో కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేశారు. కానీ కానీ అక్కడ మాత్రము చాలా, ఎందుకంటే ఆడ పరిస్థితి వేరు. ఎందుకంటే పచ్చపత్రికలోనే వచ్చింది, ఈనాడులోనే అద్దాలు పగలగొట్టిండేది, ఆడ ధ్వంసం, అంతమంది వెళ్ళడం, ఆ వీడియో కూడా ఇప్పుడు ఆ వీడియోస్ కూడా చాలా హల్చల్ అవుతున్నాయి. సో మరి బీజేపీ ఎలా స్పందిస్తుందో దీనిపైన చూడాలి.